హలో పీపుల్, అందరూ బాగున్నారా? సో మనకి summer వచ్చేసిందండి. Summer వచ్చింది అంటే మనము ఈవినింగ్ టైంలో అలా బయటికి వెళ్ళాలి అంటే మనకి గుర్తొచ్చేది ఒకే ఒక ప్లేస్, అది beach. సో వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా beach అంటే the most favourite spot. అలాగే ప్రతి కిడ్ కూడా బాగా ఎంజాయ్ చేసే ప్లేస్. సో మా పాపని బీచ్కి తీసుకొచ్చినప్పుడు ఇవి కొత్తగా కట్టారండి. లైక్ కిడ్స్కి ఆడుకోవడానికి, అంటే వాళ్ళకి స్క్రీన్ టైం తగ్గించి మనము ఇలాంటి ప్లే ఏరియా కనుక తీసుకెళ్ళాము అంటే పిల్లలు దీని నుంచి ఎంతో నేర్చుకుంటారండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మా ఇషు తల్లి ఫస్ట్ ఈ స్పాట్, ఈ గేమ్ ఏదైతే ఉందో ఇది అస్సలు రాదండి తనకి. వాళ్ళ డాడీ హెల్ప్ తీసుకొని వాళ్ళ డాడీ జంప్ చేయిస్తుంటే పాపం ఎలా కష్టపడి ఎక్కుతుందో. మొత్తం అంతా కూడా ఫస్ట్ టైం వాళ్ళ డాడీ సపోర్ట్ తీసుకొని, వాళ్ళ డాడీ ఒక చేయి పట్టుకొని ఇంకో హ్యాండ్తో ఎక్కడ ఎక్కాలి అని మొత్తం అంతా కూడా చాలా దగ్గరుండి గైడెన్స్ ఇచ్చారండి. సో ఇలా చేయడం వల్ల మనకి ఏమవుతుంది అంటే ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఏ యాక్టివిటీలో అయినా పేరెంట్స్ మీద ఫుల్గా డిపెండ్ అవుతారు. సో సెకండ్ టైం ఎంత బాగా చేసింది, థర్డ్ టైం ఎంత బాగా చేసిందో ఒక్కసారి చూసి వాళ్ళు ఎంత ఇంప్రూవ్ అవుతారో చూడండి. సో కిడ్స్ అయినా కూడా ఫస్ట్ టైం డిపెండ్ అవుతారు, సెకండ్ టైం హెల్ప్ తీసుకుంటారు, థర్డ్ టైం వాళ్ళకి వాళ్ళే నేర్చుకుంటారండి. సో వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే మా ఇషు తల్లి సెకండ్ టైం లైట్గా హెల్ప్ తీసుకుందండి వాళ్ళ డాడీది. అండ్ తనకి అవుట్ఫిట్ కూడా కొంచెం ప్రాబ్లం అయింది. అంటే ఆ గౌన్తో ఎక్కడం, ఆ స్టెప్స్ అది ఎక్కడం అనేది చాలా కష్టమైంది. సో థర్డ్ టైం తనంతట తానే చూసారా, తనకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా తనే చూసుకుంటుంది. లైక్ తన ఫ్రాక్ సెట్ చేసుకోవడం కానీ, తన హ్యాండ్ మూమెంట్ కానీ. సో ఇలా మనం ఏం చేస్తామంటే పిల్లలకి స్క్రీన్ టైం పూర్తిగా తగ్గించేయచ్చండి. ఈవినింగ్ టైం అలా ప్లే ఏరియాకి తీసుకెళ్ళండి మీ పిల్లల్ని కూడా. ఇలా యాక్టివిటీని కనుక చేయిస్తే వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది, యాక్టివ్గా ఉంటారు.